హలో ఎవ్రీవన్, ఈ బ్లౌజ్ వచ్చేసి అంటే ఇచ్చిన వాళ్ళకి నెక్ అనేది జారిపోతుంది, ఫ్రంట్ వచ్చేసి కొంచెం డౌన్గా ఉంది, పైకి పెట్టి షోల్డర్ జారకుండా పెట్టమని చెప్పేసి చెప్పారండి. అది ఎలాగో ఈ వీడియోలో చెప్తాను చూడండి. ఇప్పుడు వచ్చేసి ఇది వచ్చేసి మెజర్మెంట్ బ్లౌజ్ అండి. మెజర్మెంట్ బ్లౌజ్కి వచ్చేసి నెక్ షోల్డర్ అనేది జారిపోతుంది, ఎవరు పుట్టినా సరిపోవట్లేదు అని చెప్పేసి చెప్పింది. ఇక్కడ మనము షోల్డర్ జారిపోవడానికి వచ్చేసి మనిషి ఎంత లావు ఉన్నా సరే మనము వాళ్ళ అంటే నెక్ విడత అనేది ఎంత ఉందో చూసుకోవాలి, వాళ్ళని చూసి దాన్ని బట్టి పెట్టాలన్నమాట. ఇక్కడ వచ్చేసి చూడండి, మనము ముందు వచ్చేసి నడుము లూజ్ అనేది ఎంత ఉందో చూసుకోవాలి. 34 ఉందండి. 34 అంటే మనము కాజా పట్టీ దగ్గరికి చూడండి ఖర్చుకి పెడతాం కదా, ఆ ఖర్చు దగ్గరికి మనం పెట్టుకోవాలి. అలా పెట్టుకున్న తర్వాత దీనికి వచ్చేసి 34 వచ్చింది. 34 వచ్చింది కాబట్టి దీన్ని 4 భాగాలు చేసుకున్నాను.
ఏ బ్లౌజ్కైనా సరే మనము నడుము లూజ్ అని చూసుకొని తర్వాత దాన్ని 4 భాగాలు చేసుకోవాలండి.
4
4 భాగాలు చేసుకున్న దాన్ని మనము నడుము లూజ్కి పెట్టుకోవాలి. ఇక్కడ వచ్చేసి మనం క్రాస్ అనేది తీసేసుకోవాలండి. క్రాస్ చూడండి, ఇక్కడ ఎల్ స్కేల్ ఉంటుంది కదా, ఎల్ స్కేల్ పెట్టుకొని మనం ఇలా గీసుకున్నాం అనుకోండి, క్రాస్ అనేది కరెక్ట్గా వస్తుందన్నమాట. ఇలా క్రాస్కి ఒక లైన్ గీసేసుకొని తర్వాత వచ్చేసి ఖర్చుల కోసం హాఫ్ ఇంచ్ అనేది ఇంకొక లైన్ గీసుకోవాలి. చూడండి, ఇక్కడ 4 భాగాలు 34 అనేది తీసుకుంటున్నాను. ఎంత వచ్చిందో మనము ఏం లేదండి, ఈజీగా తెలుసుకోవచ్చు. ఎలా అంటే మనము చూడండి 34 దగ్గరికి 2 ఫోల్డ్ చేసాం కదా, అలా ఇంకొక 2 ఫోల్డ్ చేసుకుంటే చూడండి ఇక్కడ మనకి కరెక్ట్గా వచ్చేసింది అనమాట. ఇప్పుడు వచ్చేసి మనము 9.5కి ఒక పాయింట్ ఎక్స్ట్రా వచ్చిందనమాట చూడండి. తర్వాత వచ్చేసి బ్యాక్ డాట్ కోసం ఇలా పెట్టేసుకొని 1 ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకొని 1.5 ఇంచ్ వచ్చేసి ఖర్చుల కోసం పెట్టుకున్నాను. ఇప్పుడు వచ్చేసి మనము వీపు పొడవు అనేది ఎంత ఉందో చూసుకోవాలి. ఇక్కడ చూడండి, వీపు పొడవు అనేది మనము షోల్డరు జాయింట్స్ వేసుకుంటాం కదా, ఆ జాయింట్స్ వదిలేసి కింద ఖర్చు దగ్గర నుంచి మనము డాట్ పాయింట్ దగ్గరకి ఎంత వచ్చిందో చూసుకోవాలి. ఇది వచ్చేసి 14 కాదండి 15 వచ్చింది. 15 వస్తే దీనికి 1 ఇంచ్ ఎక్స్ట్రా కలుపుకోవాలి ఖర్చులతో కూడా. ఖర్చులతో కూడా కలుపుకున్నప్పుడు మనకి 16 పెట్టుకోవాలి. ఇలా పెట్టుకొని కింద పైన ఇలా మార్కింగ్ వేసేసుకోవాలి. ఇలా మార్కింగ్ వేసుకున్న తర్వాత చంక డౌన్ అనేది ఎంత తీసుకోవాలంటే నేను వచ్చేసి 6 తీసుకున్నానండి. ఇలా 6 తీసుకొని మనకి ఇది నడుము లూజ్ అనేది 34 ఉంది కదా, చెస్ట్ వచ్చేసి 39 లేకపోతే 40 ఉంటుందండి. ఇది 40 సైజ్ కాబట్టి మనం 6 అలా పెట్టేసుకుంటాము. ఈ దీనికి వచ్చేసి షోల్డర్ అనేది జారిపోతుంది అని చెప్పింది. మనము 6 పెట్టుకోవాల్సింది, ఒక కాల్ ఇంచ్ అయినా హాఫ్ ఇంచ్ అయినా తగ్గించుకోవాలి. దీనికి వచ్చేసి నేను 5.5 అలా పెట్టుకున్నాను షోల్డర్ అనేది. ఇలా పెట్టేసుకొని మనము నెక్ డీప్ అనేది చూసుకొని ఇక్కడ పెట్టుకోవాలి. నెక్ డీప్ దగ్గర కూడా షోల్డర్స్ అనేవి జారిపోతాయండి. నెక్ డీప్ అనేది మనము లోపలికని పెట్టుకుంటే షోల్డర్స్ అనేవి జారిపోయే అవకాశం ఉంది. మనకి మెజర్మెంట్ బ్లౌజ్కి ఎలా ఉందో సేమ్ అలానే పెట్టుకోవాలి. మెజర్మెంట్ బ్లౌజ్ జారిపోతుంది అని చెప్పినప్పుడు మనము ఆ మెజర్మెంట్ బ్లౌజ్ ప్రకారం కాకుండా మనము అంటే నెక్ డీప్ అనేది తగ్గించుకొని పెట్టుకుంటే షోల్డర్స్ అనేవి జారవు. అండ్ మెయిన్ పాయింట్ వచ్చేసి షోల్డర్స్ అనేవి తగ్గించి పెట్టుకుంటే షోల్డర్స్ అనేవి జారవు. ఇక్కడ వచ్చేసి చూడండి, మళ్ళీ చెప్తున్నాను, ఇది వచ్చేసి 8.5 వచ్చింది కదా. 8.5కి 1 ఇంచ్ ఎక్స్ట్రా కలుపుకొని ఇక్కడ మనము చెస్ట్ లూజ్ అనేది కరెక్ట్గా వచ్చేస్తుందండి. మన మెజర్మెంట్ బ్లౌజ్ చూడకుండానే వచ్చేస్తుంది. ఇప్పుడు చంక లూజ్ కూడా అక్కడే వచ్చేస్తుందండి. మనము నడుము లూజు 8 వచ్చింది అనుకోండి, 8కి 1 ఇంచ్ ఎక్స్ట్రా కలుపుకుంటే 9 వస్తుంది కదా. ఆ 9 అనేది చెస్ట్ పాయింట్ దగ్గర పెట్టుకున్నాం అనుకోండి, చంక లూజ్ దగ్గర మనకి చంక లూజు లూజ్ అనేది వచ్చేస్తుందండి.
చెస్ట్ పార్ట్ వస్తుంది, చెస్ట్ పార్ట్
మనం మెజర్మెంట్ బ్లౌజ్ని కొలవ అవసరం లేదు. చూడండి, ఇక్కడ వచ్చేసి నడుము లూజుని బట్టి చెస్ట్ లూజ్ కూడా పెట్టేశాను. సేమ్ మెజర్మెంట్ బ్లౌజ్కి ఎలా ఉందో సేమ్ అలానే వచ్చేసింది. ఇలా మార్కింగ్ వేసిన దాని మీదనే మనం కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలండి. ఇక్కడ వచ్చేసి మనము షోల్డర్ దగ్గర కొంచెం పై మనం లోపలికనే కట్ చేసుకోవాలండి. అంటే షోల్డర్ వైపు కాకుండా మనము మార్కింగ్ పైకి కట్ చేసుకుంటూ వెళ్ళాలి. అలా కట్ చేయడం వల్ల మనకి షోల్డర్స్ అనేవి జారకుండా ఉంటాయి. మనం ఇంకా గీసిన దాని మీద కంటే మనం లోపలికి కట్ చేసుకున్నాం అనుకోండి, షోల్డర్స్ అనేవి జారిపోతాయి. ఇక్కడ చూడండి, ఇక్కడ వచ్చేసి నేను అన్ని మళ్ళీ కరెక్ట్గా ఉన్నాయా లేవా అని చెప్పేసి అలా చెక్ చేసుకోవాలని. ఎందుకంటే ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకుంటే మనకి ఎలా అంటే మెజర్మెంట్కి దీనికి సరిపోయిందా లేదా అని చెప్పేసి చెక్ చేసుకోవాలి. అలా చెక్ చేసుకుంటేనే మనకి పర్ఫెక్ట్గా కుదురుతుందండి. ఇక్కడ చూడండి, నేను నెక్ డీప్ అనేది మళ్ళీ చెక్ చేసుకుంటున్నాను. నేను గీసిన దానికంటే దీనికి సరిపోయిందా లేదా అని చెప్పేసి మళ్ళీ చెక్ కరెక్ట్గా సరిపోయిందండి.
చెక్ చేసుకుంటున్నాను.
ఇప్పుడు వచ్చేసి మనము దీన్ని కట్ చేసేసుకోవాలండి. మనం మార్కింగ్ ఎక్కడ వేసుకున్నామో సేమ్ అక్కడికే వేసుకోవాలి. ఇక్కడ చూడండి, నేను ఇక్కడ మీకు కరెక్ట్గా తెలియాలని చెప్పేసి ఇలా ఎక్కడెక్కడ ఎంత పెట్టుకున్నాను అని చెప్పేసి ఇక్కడ మార్కింగ్ వేస్తున్నాను. ఇప్పుడు వచ్చేసి కట్ చేసుకుంటున్నాను అనమాట. ఇక్కడ మనము మార్కింగ్ ఎక్కడ వేసామో మార్కింగ్ మీదే కట్ చేసుకుంటూ వెళ్ళాలి. మార్కింగ్ పైకి కట్ చేయకూడదు, లోపలికి కట్ చేయకూడదు, మార్కింగ్ మీదే కట్ చేసుకుంటూ వెళ్ళాలి. చూడండి, ఇక్కడ వచ్చేసి షోల్డర్ దగ్గర అనేది జారిపోతుందని చెప్పారు కదా, ఈ షోల్డర్ దగ్గర కూడా మనము కొంచెం లోపలికనే కట్ చేసుకోవాలండి. మనం పెట్టిన దానికంటే కొంచెం పైకనే కట్ చేసుకోవాలి. చూడండి, ఇలా కట్ చేసుకుంటే మనకి షోల్డర్స్ అనేవి జారిపోవు. ఇప్పుడు లావుగా ఉన్న వాళ్ళకి మనము 6 అలా పెట్టుకుంటాం కదా, అలా పెట్టుకున్నాక మనం ఒక బ్లౌజ్ కుట్టాక అవి జారిపోతున్నాయి అని చెప్పినప్పుడు మనము ఇంకొక హాఫ్ ఇంచ్ అయినా కాల్ ఇంచ్ అయినా మనము లోపల తగ్గించి పెట్టుకోవాలండి. అలా పెట్టుకున్నప్పుడు షోల్డర్స్ అనేవి జారిపోవు. ఇంకొకటి వచ్చేసి చంకలో లూజ్ ఉన్నా కానీ అండ్ బ్యాక్ పార్ట్ తక్కువైనా కానీ షోల్డర్స్ అనేవి జారిపోతాయి. ఇక్కడ వచ్చేసి చూడండి, ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ అనేది కట్ చేసుకుంటున్నాను. ఇక్కడ వచ్చేసి మనము ఫ్రంట్ పార్ట్ అనేది క్రాస్ ఉందా లేదా లేకపోతే స్ట్రైట్గా ఉందా లేదా అని చెప్పేసి చూసుకోవాలి. మెజర్మెంట్కి బ్లౌజ్కి ఎలా ఉందో అలా చూసుకొని పెట్టుకోవాలండి. క్రాస్ అయితే క్రాసు, లేకపోతే స్ట్రైట్ అయితే స్ట్రైట్గా పెట్టుకోవాలి. ఇది వచ్చేసి స్ట్రైట్గా ఉందండి, నేను కొంచెం క్రాస్ పెట్టానండి.
చూడండి, ఇలా క్రాస్ పెట్టేసి ఇప్పుడు మనము బ్యాక్ పార్ట్ ఎలా ఉందో సేమ్ అలానే మార్కింగ్ వేసేసుకోవాలి. చూడండి, ఇలా మార్కింగ్ వేసేసుకున్నాక తర్వాత వచ్చేసి మనము చంక డౌన్ దగ్గర మనము ఫస్ట్ వచ్చేసి బ్యాక్ పార్ట్కి మార్కింగ్ వేసుకున్నాం కదా, సేమ్ అలానే చక్కగా ఒక మార్కింగ్ వేసేసుకోండి. అలా వేసుకున్నాక ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ పార్ట్ చూడండి, మనకి ఉక్సు పట్టి పెట్టేసుకొని ఉక్సు పట్టి సైడు ఇక్కడ ఇలా మనకి ఫ్రంట్ పార్ట్ డీప్ అనేది చూడండి ఇలా పెట్టుకుంటున్నాను. ఇది రౌండ్ అనేది కరెక్ట్గా లేదని చెప్పారండి మెజర్మెంట్ బ్లౌజ్ ఇచ్చిన వాళ్ళు. ఇలా కరెక్ట్గా లేనప్పుడు మనము రౌండ్ అనేది ఓన్లీ
చూడండి, రౌండ్ వరకే ఇలా గీసేసుకొని మనకి ఫ్రంట్ డీప్ అనేది ఎక్కడ ఉందో అక్కడ వరకు చూసేసుకొని తర్వాత కింద డాట్ పాయింట్ అండ్ షేప్ పట్టి దగ్గర వరకు మనం ఇలా గీసేసుకొని తర్వాత వచ్చేసి డాట్ పాయింట్ అనేది ఎంత ఉందో చూసుకోవాలి. ఇది వచ్చేసి 10 వరకు ఉందండి డాట్ పాయింట్ అనేది. అక్కడి నుంచి 3 ఇంచెస్ కిందకి పెట్టుకున్నాను, అప్పుడు 13 అయిందనమాట. 13కి చూడండి ఇక్కడ డాట్ పాయింట్ అనేది 10, ఇక్కడ 3 ఇంచెస్ కిందకి పెట్టుకున్నాను. ఇక్కడ వచ్చేసి మనము షేప్ పట్టి దగ్గర నేను ఖర్చులు అనేది 1.5 ఇంచెస్ దగ్గరికి మార్కింగ్ వేసుకున్నాను. 1 ఇంచెస్ అయినా 1.25 అయినా సరిపోతుంది. ఇక్కడ వచ్చేసి చూడండి, ఇక్కడ డాట్ పాయింట్ అనేది పెట్టుకున్నాను కదా. ఇక్కడ కింద బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్కి అనేది ఏ బ్లౌజ్కైనా సరే 2 ఇంచెస్ గ్యాప్ వస్తుందండి. మీకు చూపిద్దామని చెప్పేసి బ్యాక్ పార్ట్ని ఇలా బేస్ చేసుకుని పెడుతున్నాను. ఇక్కడ వచ్చేసి చూడండి, డాట్ పాయింట్స్ కోసం ఈ నడుము లూజుని బట్టి, అంటే నడుము లూజ్ చెస్ట్ లూజుని బట్టి డాట్ పాయింట్స్ అనేవి పెట్టుకోవాలి. డాట్ పాయింట్ వచ్చేసి 1.5 ఇంచెస్ పెట్టుకున్నానండి, అంటే 3 ఇంచెస్ వస్తుంది అనమాట. ఇక్కడ వచ్చేసి నేను షేప్ అనేది చూడండి రౌండ్ అనేది ఇలా తీసుకుంటే మనకి కప్ అనేది కరెక్ట్గా అక్కడ పడిపోతుంది అనమాట. ఇక్కడ వచ్చి సైడ్ జాయింట్ దగ్గర చూడండి, మనం షేప్ బెల్ట్ అటాచ్ చేసుకుంటాం కదా, అక్కడ నుంచి చంక దగ్గర హ్యాండ్స్ జాయింట్ చేసుకున్నాం కదా, అక్కడికి ఖర్చులతో కలిపి ఇలా మనం మార్కింగ్ వేసేసుకుంటే షేప్ పట్టి దగ్గరికి మనకి కరెక్ట్గా సరిపోతుంది. ఇక్కడ వచ్చేసి ఎక్స్ట్రాగా 1 ఇంచ్ పెట్టానండి. మనము అలా ఎందుకు పెడతామంటే మనము కప్స్ దగ్గర షేప్లు అనేవి స్టిచ్ చేస్తాం కదా, అప్పుడు 1 ఇంచ్ అనేది మనం ఎక్స్ట్రా వదులుకుంటే మనకి ఫ్రంట్ పార్ట్ అనేది కరెక్ట్గా వస్తుందండి. ఇక్కడ మనము ఫ్రంట్ డాట్స్ కోసం చూడండి ఇక్కడ మార్కింగ్ వేసేసుకుంటున్నాను. ఇలా వేసేసుకొని ఇక్కడ ఉక్సు పట్టి దగ్గర కూడా చూడండి 1/4 ఇంచ్ అనేది ముందుకు పెట్టుకొని కట్ చేసుకుంటున్నాను. అలా ఎందుకంటే ఖర్చుల కోసం అండి. అలా ఎందుకంటే మనకి ఫ్రంట్ పార్టు చూడండి కొంచెము ఫ్రంట్ పార్ట్కి బ్యాక్ పార్ట్కి కొంచెము తేడా ఉంటుంది కదా, అలా రాకుండా ఉండాలంటే ఇలా చిన్న చిన్న మార్పులు ఉంటాయండి. ఈ మార్పులు చేస్తే ఫ్రంట్ పార్ట్కి అంటే ఫ్రంట్ పార్టు
టూ సైడ్స్ ఉంటాయి కదా, లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్ అనేది కొంచెము ఇక్కడ కొంచెం హోల్ వచ్చినట్టుగా ఉంటుంది కదా, అలా రాకుండా ఉండాలంటే మనం ఖర్చులు అనేవి కొంచెం ఎక్స్ట్రా పెట్టుకొని కట్ చేసుకోవాలండి.
బ్యాక్ పార్ట్ ఎలా
ఎలా ఉంటుందో సేమ్ అలానే ఫ్రంట్ పార్ట్ కూడా సేమ్ అలానే ఉంటే మనకి బ్లౌజ్ అనేది కరెక్ట్గా వచ్చినట్టండి. ఇక్కడ చూడండి, ఫ్రంట్ డీప్ అనేది రౌండ్ లేదు అని చెప్పారు. రౌండ్ కూడా ఇలా మనం కరెక్ట్గా అంటే మెజర్మెంట్ బ్లౌజ్ని కాకుండా మనము రౌండ్ గీసుకొని తీసుకుంటే మనకి కరెక్ట్గా సరిపోతుందండి. ఇక్కడ మార్కింగ్ వేసుకున్నాం కదా షేప్స్ కోసము, అక్కడ చిన్న చిన్న కార్డ్స్ వేసేసుకుంటే మనం స్టిచ్ చేసుకునేటప్పుడు చాలా ఈజీగా ఉంటుందండి. ఇక్కడ చూసారా, ఫ్రంట్ డాట్ పాయింట్ దగ్గర నుంచి ఇక్కడ ఉక్సు పట్టి డాట్ పాయింట్ ఉంటుంది కదా, అక్కడికి అక్కడికి చూడండి ఎంత తేడా ఉందో. అది వచ్చేసి ఒక్కొక్క సైజుకి ఒక్కొక్కలా ఉంటుందన్నమాట. ఇది వచ్చేసి ఈ సైజుకి ఇలా ఉంది, కప్ అనేది పర్ఫెక్ట్గా సరిపోవడానికి ఇలా వచ్చిందండి. ఇక్కడ వచ్చేసి నేను ఫ్రంట్ పార్ట్ని బేస్ చేసుకొని, ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ని బేస్ చేసుకొని ఇక్కడ షేప్ బెల్ట్ అనేది కట్ చేసుకుంటే మనకి సైడ్ జాయింట్ చేసుకుంటాం కదా, అక్కడ అనేది తేడా రాకుండా ఉంటుందండి. మెజర్మెంట్ బ్లౌజ్ని బట్టి తీసుకున్నాం అనుకోండి తేడా వచ్చేస్తుందండి. సైడ్ జాయింట్ వేసేటప్పుడు చూడండి, ఒక సైడ్ ఏమో అంటే బ్యాక్ పార్ట్ సైడ్ ఏమో ఎక్కువ వస్తుంది, ఫ్రంట్ పార్ట్ సైడ్ ఏమో తక్కువ వస్తుంది. అలా రాకుండా ఉండాలంటే ఫ్రంట్ అండ్ బ్యాక్ మనము కట్ చేసుకుంటాం కదా, దాన్ని బట్టి మనము షేప్ బెల్ట్ కట్ చేసుకుంటే సైడ్ జాయింట్ వేసేటప్పుడు అస్సలు హెచ్చు తగ్గులు అనేవి రావండి. సంకలో ప్లస్ పాయింట్ కరెక్ట్గా వస్తుంది అనమాట. ఈ మెథడ్ని మీరు ఫాలో అవ్వండి, చాలా ఈజీగా ఉంటుంది. మనము అస్సలు మనకి మెజర్మెంట్ బ్లౌజ్ ఇచ్చిన ఆది ప్రకారం అస్సలు చూసుకోకూడదండి షేప్ బెల్ట్ అనేది. ఇక్కడ వచ్చేసి చూడండి, ఇది వచ్చేసి హెమ్మింగ్ బ్లౌజ్ అనమాట. హ్యాండ్స్ కూడా హెమ్మింగ్ వచ్చేసింది. ఇక్కడ వచ్చేసి హెమ్మింగ్కి 1 ఇంచ్ అనేది ఇలా వదిలేసుకున్నాను. ఇలా వదిలేసుకొని ఇక్కడ ఒక మార్కింగ్ వేసేసుకొని తర్వాత వచ్చేసి హ్యాండ్ పొడవు ఎంత ఉందో చూసేసుకోవాలండి. హ్యాండ్ పొడవు వచ్చేసి మనము చేసుకుంటున్నాం కదా, ఆ లైనింగ్ బ్లౌజ్ మీద ఇక్కడ వచ్చేసి మనము మెజర్మెంట్ బ్లౌజ్ అనేది ఇలా పరిచేసుకొని ఇక్కడ చూడండి 1 ఇంచ్ ఎక్స్ట్రా వదులుకున్నాను కదా, అక్కడ నుంచి హ్యాండ్ అనేది పెట్టేసి ఇక్కడ హ్యాండ్ పొడవు ఎంత ఉందో అక్కడ పెట్టి మార్కింగ్ వేసేసుకొని హాఫ్ ఇంచ్ పైకి గీసేసుకోవాలండి.
లైనింగ్ కట్
అలా ఎందుకు గీసుకోవాలంటే మనం ఖర్చుల కోసం అండి. ఇది వచ్చేసి 10.5 వచ్చింది. ఆ 10.5 ఇటు సైడ్ చంక దగ్గర కూడా ఇలా గీసేసుకొని ఇక్కడ వచ్చేసి చంక డౌన్ అనేది 3.5 తీసుకున్నాను. ఇక్కడ ఇలా 2 మార్కింగ్ వేసేసుకొని ఇక్కడ చంక లూజ్ అనేది 9 వచ్చింది కదా, ఇక్కడ మధ్యలోకి మనము 8 ఇంచెస్ తీసుకున్నాం అనుకోండి, అప్పుడు చంక లూజ్ అనేది కరెక్ట్గా వచ్చేస్తుందండి. చూడండి, ఇలా 8 ఇంచెస్ తీసుకొని మధ్యలోకి ఇలా మలుచుకొని ఇక్కడ గీత గీసేసానని మనం బ్యాక్ పార్ట్ డ్రా చేసుకుంటాం కదా, సేమ్ అలానే హ్యాండ్ దగ్గర కూడా ఇలా మార్కింగ్ వేసుకుంటే చాలా పర్ఫెక్ట్గా వస్తుందండి. ఇలా మార్కింగ్ వేసేసుకున్నాక చూడండి, చంక మనము లూజ్ ఎక్కడికి ఉందో అక్కడికి ఇలా కరువు తీసేసుకొని మనము ఎక్స్ట్రా 2 ఇంచెస్ యాడ్ చేసేసుకుంటే, అవి ఎక్స్ట్రా 2 ఇంచెస్ ఎందుకంటే ఎక్స్ట్రా ఖర్చుల కోసం అనమాట. ఇక్కడ చూడండి, మళ్ళీ చూపిస్తున్నాను, 10.5 ఇంచెస్ ఇక్కడ పెట్టేసుకొని 1 ఇంచెస్ ఎక్స్ట్రా అనే హెమ్మింగ్ కోసం అండి. ఇక్కడ 2 ఇంచెస్ అనేది ఖర్చుల కోసం అనమాట.
ఎక్స్ట్రా
ఇక్కడ వచ్చేసి చూడండి, చంక లూజ్ అనేది 8కి పెట్టుకున్నాను. మనం మొత్తం తీసుకున్నప్పుడు చూడండి 9 వచ్చేస్తుంది కరెక్ట్గా.
ఇలా వేసేసుకొని ఇప్పుడు మనం కట్ చేసేసుకుందామండి. ఎలా మార్కింగ్ వేసుకున్నాం సేమ్ అలానే మార్కింగ్ వేసేసుకోవాలి. ఇలా మార్కింగ్ వేసేసుకున్నాక మొత్తం చూడండి, ఇక్కడ మనము ఖర్చుల కోసం హెమ్మింగ్ పట్టి కోసం ఖర్చులు వేసుకున్నాం కదా, దాన్ని తెలియాలంటే మనం స్టిచ్ చేసుకునేటప్పుడు ఇక్కడ వచ్చేసి ఖర్చు ఎంత ఉందో అక్కడికి ఇలా వి షేప్ లాగా కట్ చేసుకుంటే మనం స్టిచ్ చేసుకునేటప్పుడు చాలా ఈజీగా ఉంటుందండి. తర్వాత వచ్చేసి సంక లూజు ఎక్కడికుందో ఒక చిన్న కాట్ వేసేసుకొని తర్వాత వచ్చేసి ఫ్రంట్ బ్యాక్ డౌన్ తీస్తాం కదా, అక్కడ వచ్చేసి హాఫ్ ఇంచ్ కట్ చేసుకున్నాను. ఇలా కట్ చేసుకొని ఒక చిన్న చిన్న టక్స్ ఇచ్చేసుకుంటే మనకి స్టిచ్ చేసుకునేటప్పుడు చాలా ఈజీగా ఉంటుందండి. ఇక్కడ వచ్చేసి మెయిన్ పార్ట్ మీద పెట్టి కట్ చేసుకుంటున్నాను. సంకలు అనేవి జాయింట్స్ పడతాయండి. ఇప్పుడు వచ్చేసి బ్యాక్ పార్ట్ కూడా సేమ్ ఇలానే మనం ఎలా ఉందో అలా కట్ చేసేసుకొని స్టిచ్ చేసుకునేటప్పుడు చాలా ఈజీగా ఉంటుంది. మనం ఇప్పుడు కట్ చేసేసుకుంటే
ఇక్కడ వచ్చేసి మనకి మెయిన్ పార్ట్ అంటే మెయిన్ పీస్ వచ్చేసి వీటికి ఫ్లవర్స్ ఎటు ఉన్నాయో అని చెప్పేసి చూసుకొని మనం కట్ చేసుకోవాలండి. వీటిలో తేడా వచ్చినా మనకి కస్టమర్లు అడిగి మనల్ని తిడతారండి. అవి ఎలా ఉన్నాయో చూసుకొని కూడా మనం కరెక్ట్గా వేసుకోవాలన్నమాట. ఇలా మెయిన్ పార్ట్ అనేది అంటే మెయిన్ క్లాత్ అనేది కూడా చూడండి ఇలా వేసేసుకొని కొంచెమే క్రాస్ పెట్టుకొని ఫ్రంట్ పార్ట్ కూడా సేమ్ ఇలానే కట్ చేసుకుంటున్నాను. ఇలా కట్ చేసేసుకొని మనము మిషన్ మీదైనా స్టిచ్ చేసుకోవచ్చు. ఇప్పుడు వచ్చేసి ట్రెండింగ్లో ఉందండి, గమ్తో జాయిన్ చేసేసుకొని ఐరన్ చేసేసుకొని మనం స్టిచ్ చేయకుండా ఓన్లీ స్టిచ్చింగ్లోకి వెళ్ళిపోవడమే అనమాట. చూడండి ఇక్కడ వచ్చేసి క్రాస్ పట్టి కూడా సేమ్ ఇలా కట్ చేసేసుకొని
ఇలా అన్నీ మనం కట్ చేసుకొని అన్నీ ఒక దగ్గర పెట్టేసుకుంటే మనం వెతుక్కోకుండా స్టిచ్ చేసుకునేటప్పుడు చాలా ఈజీగా ఉంటుందండి. ఈ వీడియో నచ్చితే ఒక చిన్న like and subscribe. Thank you. Next వీడియోలో కలుద్దాం. బాయ్.